ఒక గురువు తన ఇద్దరు శిష్యుల్ని పిలిచి, ఈరోజు మీరిద్దరూ 50 కోసుల దూరం వెళ్ళాలి అన్నాడు. ఒక శిష్యుడికి ఒక సంచిలో తినుబండారాలు నింపిచ్చి, ఎవరైనా వీటి అవసరం ఉన్నవాళ్లు కనిపిస్తే వారికి పంచుకుంటూ వెళ్ళు అన్నాడు. ఇక రెండో శిష్యుడికి ఖాళీ సంచి ఇచ్చి, దారిలో విలువైన వస్తువు ఏదైనా కనిపిస్తే దాన్ని సంచిలో వేసుకుంటూ వెళ్ళు అన్నాడు. ఇద్దరూ సంచుల్ని భుజాలకు తగిలించుకుని ప్రయాణం మొదలుపెట్టారు. నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఖాళీ సంచివాడు ఆడుతూ పాడుతూ నడుస్తున్నాడు. కొంత దూరం వెళ్ళాక అతనికి ఒక బంగారు రాయి దొరికింది. దాన్ని తీసి సంచిలో వేసుకున్నాడు. మరికొంత దూరం వెళ్ళాక మరొకటి కనిపించింది. దాన్ని తీసి సంచిలో వేసుకున్నాడు. అలా ఎక్కడ బంగారు రాయి కనిపిస్తే దాన్ని తీసుకుని సంచిలో వేసుకుంటూ నడక సాగించాడు. దాంతో సంచి బరువెక్కిసాగింది. నడక భారంగా మారింది. శ్వాస తీసుకోవడం కూడా ఇబ్బందయ్యింది. ఉండే కొద్దీ అడుగు తీసి అడుగేయడమే చాలా కష్టమైపోయింది. ఇక రెండోవాడు వెళ్తూ వెళ్తూ దారిలో ఆకలితో కనిపించిన వారికి తన సంచిలోని తినుబండారాలను కొంచెం కొంచెంగా పంచుకుంటూ వెళ్ళాడు. క్రమంగా సంచి బరువు తగ్గి నడక సులభమైపోయింది. పంచుకుంటూ వెళ్ళినవాడు తన గమ్యాన్ని తేలిగ్గా చేరుకోగలిగాడు. పోగేసుకుంటూ వెళ్ళిన వ్యక్తి గమ్యాన్ని చేరుకోలేకపోయాడు. ప్రయాణము కష్టంగా సాగింది. మరి మీరు మనసు పెట్టి ఆలోచించండి. మీ గమ్యాన్ని ఎలా చేరుకోదలుచుకున్నారు?